హైదరాబాద్ నుండి వచ్చాము. ఆ, సో ఈ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకొని ఒక three and half years complete అయింది. ఒక మూడున్నర సంవత్సరాల క్రితం బిజినెస్ లోకి రావడం జరిగింది. సో ఈ రోజు స్టార్టింగ్ ఎవరైతే వచ్చిరో మీ అందరికి ఏమనిపిస్తుంది? ఇందాక సార్ ఇంత మంచి సెషన్ చెప్పారు కదా, సో మీ అందరికి అనిపిస్తుంది ఇన్ని ఇన్ని లక్షలు వస్తాయో రావో తెలియదు, కానీ ఒక ఐదు పది వేలు వస్తే చాలా అనిపిస్తుంది. ఎస్ సార్ నో? అవునా కదా? నాకు కూడా స్టార్టింగ్ బిజినెస్ లో స్టార్ట్ చేసినప్పుడు ఒక ఐదు పది వేలు వస్తే చాలు, మా హస్బెండ్ జీతానికి నాకు కూరగాయల ఖర్చు, ఇంట్లో కిరాణా సామాన్ ఖర్చు వెళ్ళిపోయేటట్టు ఒక ఐదు పది వేలు వస్తే చాలు అనుకున్నాం. కానీ ఒక ఐదు వేలు వస్తే చాలు అనుకున్న పర్సన్ ఈ- ఈ రోజు నెలకు ఒక ఐదు లక్షల పై ఇన్కమ్ సంపాదిస్తా ఉన్నాం వెస్టేజ్ ద్వారా. Thank you. So ఇంత సక్సెస్ ఎలా వచ్చింది? మరి వెస్టేజ్ లో ఏమి చేస్తే ఇంత సక్సెస్ వచ్చింది, ఇన్ని లాక్స్ ఆఫ్ ఇన్కమ్ తీసుకుంటా ఉన్నారు అనేసి ఇప్పుడు మనకు సార్ చెప్తారు. Thank you, wish welcome.